Rythu Seva ఛానల్కి స్వాగతం. రుణమాఫీపై ఒక కీలక ప్రకటన రావడం జరిగింది. రుణమాఫీ అమౌంట్ రాని రైతన్నలు తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. రుణమాఫీ అమౌంట్ రాకపోవడానికి సంబంధించిన ఒక కీలక ప్రకటన అయితే రావడం జరిగింది. చాలామంది రైతన్నలకు ఈ లక్ష రూపాయల లోపు రుణం తీసుకున్న వారికి ఈ రుణమాఫీ కాలేదు. మరి ఎందుకు కాలేదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తప్పకుండా ఈ వీడియోని ప్రతి ఒక్కరు చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. లక్షలోపు మాఫీ కాని లోన్లపై రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. కొందరు రైతులు లక్షలోపే పంట రుణమాఫీ తీసుకున్నప్పటికీ అది వడ్డీతో కలిపి లక్ష రూపాయలు దాటిపోయిందని, అందుకే అలాంటి వారికి మొదటి విడతలో లోన్ మాఫీ కాలేదని అన్నారు. మొదటి విడతలో కేవలం లక్షలోపు ఉన్న రుణాలకు మాత్రమే మాఫీ చేశామని, లక్షన్నర మాఫీ చేయనున్న సెకండ్ ఫేజ్లో వారందరి రుణాలు మాఫీ అవుతాయని చెప్పారు. అయితే పదకొండు లక్షల యాభై వేల మంది రైతన్నల ఖాతాల్లో ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు జమ చేసినట్లు ప్రభుత్వం ప్రకటించింది. లక్ష రూపాయల లోపు ఉన్న రైతన్నలకు రుణమాఫీ రాకపోతే I T portal లేదా మండల సహాయక కేంద్రాల ద్వారా మీరు ఫిర్యాదు అందించినట్లయితే ముప్పై రోజుల్లోనే మీ సమస్యకు పరిష్కారం తెలియజేస్తామని చెప్పారు. అలాగే మీరు ఒకసారి బ్యాంకు వెళ్ళి కూడా ఏమైనా బ్యాంకులో ఇతర సమస్యలు ఉండడం వల్ల ఈ రుణమాఫీ జరగలేదేమో మీరు ఒకసారి కనుక్కుంటే చాలా మంచిది. మరి తెలంగాణ ప్రభుత్వం ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తామని చెప్పారు. రుణమాఫీ కాని రైతన్నలు జిల్లాలోని వ్యవసాయ శాఖ అధికారులకు ఫిర్యాదు చేయాలని వ్యవసాయ శాఖ కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. ఎవరికైతే రుణమాఫీ కాలేదో వారి సమస్యలు ఆగస్టు పదిహేను తర్వాత పరిష్కరిస్తామని చెప్తున్నారు. మరి తుమ్మల గారేమంటున్నారంటే, లక్ష లోపు లోన్ మాఫీ కాని రైతులకు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు క్లారిటీ ఇచ్చారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ లక్షలోపు పంట రుణం ఉండి ఫస్ట్ ఫేజ్లో మాఫీ కాని రైతులకు పది రోజుల్లో రుణమాఫీ అవుతుందని తుమ్మల గారు ఈ విధంగా స్పష్టం చేశారు. మరి వ్యవసాయ శాఖ కమిషనర్ ఏమో ఆగస్టు పదిహేను తర్వాత ఎవరికైతే అమౌంట్ రాలేదో వారికి అప్పుడే పరిష్కరిస్తామని చెప్తున్నారు. మరి ఎవరి మాట నిజమవుతుందో చూద్దాం. మరి మీకు రుణమాఫీ అమౌంట్ వచ్చిందో రాలేదో కామెంట్లో తెలియజేయండి. ఏదైనా అప్డేట్ వస్తే మీకు తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. ఈ వీడియోను లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.